ఈసారి శివరాత్రికి ఒక ప్రత్యేకత ఉన్నటువంటి దేవాలయంకు వెళ్ళడం జరుగుతుంది. అది ఏం గుడి అంటే మానసాదేవి దేవాలయం, స్వయంభూ మానసాదేవి దేవాలయం అంటారు దాన్ని. ఇది వచ్చేసి మనకు కాసింపేట్ అనే విలేజ్, గన్నేరువరం మండలం దగ్గర ఉంటుంది. సో బైక్ జర్నీలో ఈ విధంగా కొన్ని వీడియోలు కూడా తీసుకోవడం జరిగింది. ఇది మిడ్ మానేర్ బ్రిడ్జ్ కొదురుపాక దగ్గర. అదేవిధంగా ఇట్లానే వెళ్తుంటే మళ్ళీ ఇంకొక బ్రిడ్జ్ కూడా దీనికి సంబంధించిందే. ఇది నర్సక్కపేట కంటే ముందు ఉంటుంది. సో ఈ విధంగా జర్నీ చేస్తూ ఈ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ మనం వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఇక్కడ పొద్దుతిరుగుడు తోటలు కూడా వచ్చినాయి. ఈ తోటల దగ్గర ఫోటోషూట్లు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే పల్లె తల్లి ప్రకృతి అందాలు ఎంత చూసినా తనివి తీరదు, ఎంత పొగిడినా పొడవదు, వర్ణనాతీతం. మొత్తానికి కాసింపేట వరకు అయితే వచ్చేసినాము. maha shivaratri రోజున ఇక్కడికి రావడం అయితే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత 54 నాగప్రతిమలు, 54 శివలింగాలు. ఇక్కడ శివుడి విగ్రహం చుట్టూరా నాగప్రతిమలు మరియు లింగాలు ఉండడం జరుగుతుంది. రాగి చెంబుతోని కోనేరులో ఉన్నటువంటి నీళ్లు తీసుకొని ఒక్కొక్కటిగా ఒక చెంబు తీసుకొని ఒకదాని మీద కంప్లీట్గా అంటే పూర్తిగా పోయాలి. అట్లనే ప్రతి నాగప్రతిమకు మరియు అదేవిధంగా లింగానికి ఇట్లా అభిషేకం చేయడం అనేది ఎంతో పుణ్యంగా ఇక్కడ భక్తులు భావిస్తారు.
మన మానసాదేవి క్షేత్రమునందు maha shivaratri పర్వకాల సమయమున మహాలింగార్చన అన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అన్నది జరిగింది.
కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి ఇది ఒక ప్రత్యేకత ఉన్నటువంటి దేవాలయం. అన్ని దేవాలయాలలో మనం ఇది చూడలేం, ఈ ప్రత్యేకత ఇక్కడ మాత్రమే ఉంది. సో మనకు అందుబాటులో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఒకసారి వచ్చి చూస్తే బాగుంటుంది.
ఈ పర్వకాలమున కాశీ విశ్వనాథుని
ఏంటంటే ఎంతో పుణ్యం కలుగుతుంది.
అర్చన చేసినటువంటి ఫలితాన్ని మనం పొందగలుగుతామట.
అంటే ఒకేసారి 108 అర్చనలు, అది అభిషేకాలు, సారీ అభిషేకాలు చేయడం అనేది జరుగుతుంది ఇక్కడ.
ఎలా అంటే ఈ సాక్షాత్తుగా కాశీ నుంచి తీసుకురాబడినటువంటి 367 365 అభిషేకం అనేది
సో ఒక చుట్టులో 108 అభిషేకాలు జరిగిపోతాయి. అంటే దీని ప్రత్యేకత ఏ విధంగా ఉందో మనం చెప్పవచ్చు.
ఎవరైతే ఈ స్ఫటికలింగాలను పొందాలి అంటే సాక్షాత్తుగా ఆ పరమేశ్వరుని సంబంధమైనటువంటి
కాబట్టి ఇలాంటి ఒక ప్రత్యేకత ఉన్నటువంటి ఈ దేవాలయంకు ఖచ్చితంగా వచ్చి అభిషేకం చేస్తే, జలాభిషేకం చేస్తే ఎంతో పుణ్యమని భక్తులు నమ్ముతారు. అదేవిధంగా మనసులో కోరినటువంటి కోరిక మాత్రం తప్పకుండా నెరవేరుతుంది అనేది భక్తుల ప్రగాఢ నమ్మకం.
జై మానస, జై జై మానస.
చాలామంది ఇది నమ్ముతున్నారు, ఇది జరుగుతున్నది కూడా.
మన మానస మహాక్షేత్రంలో మరి కాసేపట్లో ఏకాదశ రుద్రహోమం ప్రారంభం కాబోతున్నది.
కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి
మరొక 15 నిమిషాల్లో రుద్రహోమం మొదలవుతుంది.
రుద్రహోమం పూర్తయ్యాక మూడో నుండి స్ఫటికలింగాలతో మహాలింగార్చన ఉంటుంది.
స్వయంభూ మానసాదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో దర్శించుకొని జన్మధన్యం చేసుకోవచ్చు.
మానసేశ్వరునికి అభిషేకం చేయించడం జరుగుతుంది. ఈ రోజు అత్యంత విశేషమైన కార్యక్రమం ఆ యొక్క శివార్చన.
ఇక్కడ ఇంకొక విషయం ఏమైందంటే, అసలు లుంగీ కానీ లేదంటే పంచె కానీ ఉంటే మాత్రమే
అటు పిమ్మట సాయంత్రం 5 గంటలకు ఎదుర్కోళ్ళు, రాత్రి 7:25 శివ కళ్యాణం.
మగవారికి ఈ అభిషేకం చేయడానికి అనుమతి ఉంటుంది.
శివ కళ్యాణంలో కూర్చునే వాళ్ళు 5 రూపాయలు చెల్లించి శివుని తరపున కానీ కన్యాదానం చేయవచ్చు.
మేము మాకు తెలియక ప్యాంటు వేసుకొని రావడం జరిగింది, మాకు అనుమతి లేదు. సో మా
టికెట్ పైన ఈ శివ కళ్యాణం సాయంకాలం ప్రారంభమయ్యేటువంటి శివ కళ్యాణం లోపల మీ యొక్క గోత్రనామాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది.
ఫ్యామిలీ మాత్రమే అభిషేకం చేయడం జరిగింది. మేము సైడ్కుండి చూడడమే అయింది. సో ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా పంచె కట్టుకొని రావాలని ఒక
కళ్యాణం లోపల మనం భాగస్వాములు కావడం రెండు కూడా ఏకకాలంలో జరుగుతున్నాయంటే వచ్చినటువంటి వారు
ఏంటంటే ఒక పద్ధతి అనేది మంచి పద్ధతి పెట్టడం జరిగింది ఇక్కడ.
కొనేవారు భక్తులు ఎవరైనా కౌంటర్ నందు సంప్రదించి 500 రూపీస్, 501 రూపీస్ చెల్లించి టికెట్ తీసుకోగలరు.
అదేవిధంగా దేవాలయం మొత్తం చాలా నిండుగా ఉంది.
ఇట్టి స్ఫటికలింగ సాయంత్రం శివ కళ్యాణంలో కూడా పాల్గొనే అవకాశం ఉంది కాబట్టి భక్తులు ఈ విషయాన్ని
maha shivaratri సందర్భంగా భక్తులందరూ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. క్యూ లైన్ కూడా చాలా పెద్దగా ఉంది. సో అయినా కూడా మనం దేవుని కోసం ఎప్పుడో ఒకరోజు కేటాయిస్తాం కాబట్టి లైన్లో వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని మనసులో ఉన్నటువంటి కోరికలను నెరవేర్చమని వేడుకొని
శివాభిషేకం 500 క్యూ లైన్ మరియు స్పెషల్ దర్శనం క్యూ లైన్.
భక్తి శ్రద్ధలతో
ఇక్కడ ఆలయ నుంచి
ఆలయంలోకి వెళ్ళాలి. అప్పుడే మన మనసులో ఉన్నటువంటి కోరికను బలంగా కోరుకున్నప్పుడు దేవుడు కూడా మనకు అనుగ్రహించడం జరుగుతుంది.
ఓం మహాదేవి విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
సో ముఖ్యంగా ఇందులో ఈ ముడుపు కట్టడం అనేది స్పెషాలిటీ.
స్వాహా.
ముడుపు అనేది వాళ్ళే 100 రూపాయల టికెట్ ఇస్తే వాళ్ళు ఇస్తారు, మొత్తం రెడీ చేసి ఇస్తారు.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్ స్వాహా.
సో ఇది మనం ఈ విధంగా
అనేన మంత్రసంస్థాపనేన భగవాన్ శివానుగ్రహం శ్రీ విఘ్నేశ్వరార్పణ.
కట్టేస్తే సరిపోతుంది. మొత్తం అసలు నిండిపోయింది, అసలు గ్యాపే లేదు ఎక్కడ కూడా. అంత ఇక్కడ ముడుపులు కట్టడం అనేది ఇంత స్పెషాలిటీ ఇక్కడ. సో మొత్తానికైతే ఇక్కడికి వచ్చి మా యొక్క మొక్కులు చెల్లించుకొని ముడుపులు కూడా కట్టడం జరిగింది.
భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని జరిగింది. భక్తులు ఈ విషయాన్ని సద్వినియోగం చేసుకోగలరు.
ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మీరు కూడా ఒకసారి వచ్చి దర్శించుకుంటే అమ్మవారి అనుగ్రహం తప్పక ఉంటుంది.